హాయ్ మీ అందరికీ, welcome to Febbi vlogs. నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానండి. నేను నా షార్ట్ వీడియో అయితే చూస్తే తెలుస్తుంది. నైట్ 8 ఆ టైం అయిందనమాట వచ్చేటప్పటికి. చిన్న పని ఉంటే ఫోటో అది తీసుకోవాల్సింది ఉంటే అది కూడా తీసుకుని నైట్ వచ్చేసాం. ఇంకా మార్నింగ్ 6:30 ఆ టైంకి లేచిపోయాను అనమాట. ఆయన డ్యూటీకి వెళ్ళిపోతారు ఏలూరు, లీవ్ అయితే లేదు. ఇంకా అందుకని నైట్ ఆవడలు అయితే చేసాం, అదే పెరుగు వడలు. సో ఆయనకి కొంచెం బాక్స్లో పెట్టేద్దామని బాక్స్లోకి సెట్ చేసేస్తున్నాను అనమాట. లీవ్ ఇస్తే బాగుండేది, కానీ మంత్ ఎండ్ కదా, లీవ్ అయితే కుదరలేదు. ఆయన కూడా ఇంకా ఫ్రెష్ అయిపోయి 7:30 ఆ టైంకి అయితే స్టార్ట్ అయిపోయారు డ్యూటీ టైంకి వెళ్ళిపోవాలని. ఇంకా 7:30కి స్టార్ట్ అయిపోయి ఆయన బయలుదేరిపోయారు. ఆయన కూడా స్టార్ట్ అయిపోయాక నేను కూడా రెడీ అయిపోయాను. నాకైతే 12:30 ఆ టైంకి అయితే నన్ను రమ్మన్నారు. అది ఎందుకు అంటే చాలామంది ఆడవాళ్ళకి తెలిసే ఉంటుంది, ఇప్పుడు డ్వాక్రాలో గ్రూప్లో ప్రతి సభ్యురాలు అప్డేట్ అవ్వాలి అని అంటున్నారు కదా. సో దాని గురించి అయితే నాకు కంపల్సరీ రావాలి, ఉండాలి, లైవ్లో ఫోటో తీయాలి అని అన్నారు. సో అందుకనే రావాల్సి వచ్చింది. నేను కూడా నన్ను అయితే 11:30 ఆ టైంకి కాల్ వచ్చింది రమ్మని. మాకు ఇంటికి కొంచెం పక్కనే. సో నేనైతే వెళ్తున్నాను అనమాట. మా పాప కూడా నాతో పాటు వస్తానని ఏడ్చింది, వద్దని చెప్పాను, కానీ లాస్ట్కి వచ్చేసింది. మన మాట ఎక్కడ వింది కదా, పక్కనే కదా అని ఇంకా నేను కూడా వెళ్ళొద్దులే అన్నాను, నాతో పాటే వచ్చేసింది. ఇది ఇంకో విషయం ఏంటంటే ఒక పుకార్ అయితే స్ప్రెడ్ అయిందండి. అదే 1500 రూపాయలు మహిళలకి ఇవ్వాలి అంటే పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేసుకోవాలని అన్నారు. అదైతే కరెక్ట్ కాదండి, అది నిజం కాదు. మనకున్న అకౌంట్స్లో అప్డేట్లో ఉంటే సరిపోద్ది, అంటే రన్నింగ్లో ఉండాలి, అంటే అకౌంట్ చచ్చిపోకుండా అది రన్నింగ్లో ఉంటే సరిపోద్ది. మనకి ఒకవేళ 1500 కనుక పడితే ఆ అకౌంట్లోనే పడతాయి, విడిగా పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ అయితే తీసుకో అవసరం లేదు. ఇది తెలియక చాలామంది పోస్ట్ ఆఫీస్లో అకౌంట్స్ అయితే ఓపెన్ చేసేసుకుంటున్నారు. నాకు తెలిసి అయితే అక్కర్లేదని నాకైతే చాలామంది చెప్పారు, సార్స్ కూడా చెప్పారు. మన అకౌంట్ అయితే అప్డేట్లో ఉండి రన్నింగ్లో ఉండేలా చూసుకుంటే సరిపోద్ది, ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోద్ది. నాకైతే 4:30 ఆ టైంకి అయితే అయిపోయిందండి పని, వచ్చేసాను. మా ఇంటి దగ్గర 6 నుంచి 7 వరకు ఇలా కూర్చొని మాట్లాడుకుంటాం అనమాట అందరం. ఇది ఎప్పుడో ఇది వరకు కూర్చునేవారు అలా, ఇప్పుడు అసలు ఎవరు కూర్చోవట్లేదు. కానీ అలా కూర్చుంటే కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది మైండ్ అంతా. ఇంకా మా పాప అయితే 7:30 ఆ టైంకి వంట స్టార్ట్ చేసింది. అంటే మా పాప కాదు, అమ్మ స్టార్ట్ చేస్తే మధ్యలో వెళ్ళి చేస్తాం మొదలెట్టింది అనమాట మా పాప. ఇలాంటివి చేయమంటే మాత్రం ముందుంటుంది, మనం చేయమన్నది మాత్రం చేయదు. అన్నీ నేనే చేసేస్తానంటది. ఆల్రెడీ మీరు చూసే ఉంటారు నా వీడియోస్లో.
ఇంకా కొంతసేపు అలా కూర్చుని టీవీ అది చూసాము. ఆయనకి కాల్ చేస్తే వస్తాను రానో తెలీదు, కొంచెం నాకు పని ఉంది అన్నారు, మంత్ ఎండ్ కదా. సో ఇంకా పిల్లలకి కూడా నిద్ర వచ్చేస్తుంది, వాళ్ళు భోజనం చేసేసారు. ఇంకా నేను ఒకసారి కాల్ చేస్తే ఇంకా నాకు రావడం కుదరదన్నారని కానీ నేను కూడా భోజనం చేసేసి ఇంకా 12:30 టైంకి అయితే పడుకుని పోయామండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మన ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు.